నమస్తే, welcome to Andhraprabha. నేను విజయ. పొగమంచు కారణంగా దృశ్యమానత తక్కువగా ఉండడంతో లక్నో విమానాశ్రయంలో ఐదు విమానాలు ల్యాండ్ కాలేదు. హైదరాబాద్, జైపూర్, బెంగళూరు, ఇండోర్ నుంచి వచ్చే విమానాలు గాలిలో చక్కర్లు కొట్టడంతో వాటిని దారి మళ్లించారు. ఇదిలా ఉండగా పట్నాలోని జయప్రకాష్ నారాయణ విమానాశ్రయంలో ఇండిగో విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. రన్వేపై ట్రాక్టర్ మోరాయించడంతో ఇండిగో విమానం దాదాపు నలభై నిమిషాలు గాల్లోనే చక్కర్లు కొట్టింది. అధికారుల వివరాల ప్రకారం జయప్రకాష్ నారాయణ్ అంతర్జాతీయ విమానాశ్రయం రన్వేపై శుక్రవారం ఉదయం ట్రాక్టర్తో గడ్డి కోస్తుండగా అది మోరాయించింది. ట్రాక్టర్ బురదలో కూరుకుపోవడంతో దానిని అక్కడి నుంచి తరలించడానికి సిబ్బంది ఇరవై నిమిషాల పాటు శ్రమించారు. సరిగ్గా అదే సమయంలో కోల్కతా నుంచి పట్నా వెళ్లే ఇండిగోకు చెందిన విమానం ల్యాండ్ కావాల్సి ఉంది. అయితే రన్వేకు సమీపంలో ట్రాక్టర్ ఉండడంతో విమానం నలభై నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది. ఈ పూర్తి అంశంపై విమానాశ్రయ అధికారులు మాట్లాడుతూ ప్రయాణికులకు కలిగిన ఆలస్యానికి, అసౌకర్యానికి క్షమాపణలు చెప్పారు.